Hi friends, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని దేవీపట్నం మండలంలో గొందూరు గ్రామంలో ఉన్నటువంటి గండి పోచమ్మ ఆలయం వద్ద ఉన్నాం మనం. ఈ గండి పోచమ్మ గిరిజనుల ఆరాధ్య దైవంగా, భక్తులు కోరిన కోరికలు తీర్చే దేవతగా ఇక్కడ ఆరాధించబడుతుంది. ఇక్కడ గిరిజనులు ఆరాధ్య దైవంగా ఈ గండి పోచమ్మ గుడి వర్ధిల్లుతూ ఉంది. దీన్ని చూడటానికి మనం ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా ఇప్పటి అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలోని గొందూరు గ్రామంలో స్వయంభూగా వెలిసిన గండిపోచమ్మ దేవాలయాన్ని ఈరోజు మనం దర్శిస్తున్నాము. గండిపోచమ్మ దేవాలయం polavaram project ముంపులో మునిగిపోతున్నటువంటి దేవాలయం. ఇప్పటికే వర్షాకాలం ప్రారంభం కాగానే polavaram project కాపర్ డ్యాం మూలంగా పోలవరం బ్యాక్ వాటర్లో ఈ దేవాలయం మునిగిపోతుంది. భక్తులు కోరిన కోరికలు తీర్చే అమ్మోరుగా విరాజిల్లుతున్న ఈ దేవాలయంలో గిరిజనులే పూజారులుగా వ్యవహరించడం చాలా గొప్ప విశేషం. పాపికొండలు ప్రకృతి అందాలను చూడాలంటే గండిపోచమ్మ దేవాలయం వద్ద నుండే గోదావరి నుండి లాంచీలు బయలుదేరుతుంటాయి. పాపికొండల యాత్రకు వచ్చిన వారంతా కూడా గండిపోచమ్మ దేవాలయం వద్ద అమ్మోరిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రతి ఆదివారం మంగళవారం భక్తజన సందోహం గండిపోచమ్మ ఆలయం వద్ద పోటెత్తుతుంది. ఆలయ ప్రాంగణంలో వంటలు చేసుకొని అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇది గొప్ప పర్యాటక కేంద్రంగా కూడా విరాజిల్లుతుంది.
లాంచీలు చక్కగా రాజమండ్రి నుంచి అలా రావడం, ఇక్కడ సందర్శించుకోవడం చాలా ఆనందంగా ఉండేది. అప్పుడు అంటే నా సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు నేను ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు చాలా సత్యమైన తల్లి. ఆవిడ అనుగ్రహంతోనే నా తల్లిదండ్రులు నేను పుట్టానని చారు. చాలా ఆనందకరమైన విషయం. ఈ రోజు ఇక్కడికి వచ్చిన సృష్టిలో ఉన్నట్లు ఉండాలని నేను.
దేవీపట్నమా?